ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. మరి వేదము సమస్త సత్య విద్యల గ్రంథము. వేదమును చదువుట, చదివించుట, వినుట, వినిపించుట మానవులందరి పరమధర్మము అని మహర్షి దయానందుల వారు తెలియజేశారు. సూర్యుడు లేకపోతే ఏ విధంగా ప్రపంచమంతా చీకటిలో మగ్గుతుందో, చైతన్యం ఉండదో, అదేవిధంగా వేదం అనేది తెలుసుకోకపోవడం వల్ల మనుషులంతా కూడా రూపానికి మనుషులు, కానీ గుణకర్మ స్వభావాలలో మానవత్వానికి చాలా దూరంగా ఉన్నాం. ఎందుకంటే వేదం తెలియదు. వేదం అంటే భగవంతుని శాసనం, భగవంతుని యొక్క ఆదేశం తెలియనందువల్ల ఇష్టం వచ్చినట్టుగా మనుషులు ప్రవర్తిస్తూ ఉన్నారు. చీకట్లో చిందులాట అంటారు. చీకట్లో ఎవరు ఎక్కడికి పోతున్నారో తెలియదు, ఎవరు ఎలా ఉన్నారో తెలియదు, ఒకరినొకరు తాకుతారు, రకరకాల సమస్యలు వస్తాయి. మరి గమ్యం తెలియదు, మార్గం తెలియదు, ఏది తెలియదు చీకట్లో. అదే ఒక చిన్న దీపం ఉన్నా కూడా మనం ముందుకు వెళతాం. కనుక మరి ఈ వేదము ఏమిటంటే సూర్యుని మాదిరిగా మనస్సులను ప్రకాశింపజేసే. సూర్యుడు ఉన్నాడు ఇప్పుడు మనకు, సూర్యుడు వెలుగుతూ ఉన్నాడు, కళ్ళు కనబడుతూనే ఉన్నాయి, కానీ మనం తప్పుదోవలో పోతున్నాం. ఎందుకంటే బయట సూర్యుడు ఉన్నాడు, కానీ మనస్సులో సూర్యుడు అంటే జ్ఞాన ప్రకాశం లేదు. అందుకే మనస్సు చీకటిమయమైపోయింది, చీకటి కొంప, చీకటి బావిలాగా ఉంది మనస్సు. ఆ చీకటి బావిలో ఏమున్నాయంటే గబిలాలు, ఇంకా పురుగులు, బొద్దింకలు, చీమలు, ఇంకా ఏవో తేళ్లు, పాములు, ఇవన్నీ ఉంటాయి. చీకటి ఎక్కడ ఉంటుందో అక్కడ ఇవన్నీ మెల్లిమెల్లిగా జమైపోతాయి అన్నమాట, ఒక రోజులో కాదు కానీ. కనుక వేదాలు చెప్పిన ఉపదేశము తెలియకపోవడం వల్ల కేవలం భారతదేశం కాదు, ప్రపంచమంతా సంక్షోభంలో ఉంది. ఉత్త మనుషులే కాదండి, అన్ని జీవులు నష్టపోతున్నాయి మనిషి వల్ల, మనిషికి ఉన్న అజ్ఞానం వల్ల. ఒక తల్లికి బుద్ధి లేకపోతే కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది. ఒక తల్లి, తండ్రి బుద్ధిమంతుడైన లాభం ఏముండదు. కనుక అలాగా మరి వేదము చెప్పేవాళ్ళు లేరు, చదివేవాళ్ళు లేరు, వినేవాళ్ళు వస్తారు, వింటున్నారు కదా, 10 మంది అయినా వింటున్నారు.
కనుక మహర్షి దయానందుల వారు వేదాలను చదవండి, చదివించండి, వేదాలు ప్రతిపాదించినటువంటి ఈ అగ్నిహోత్రాన్ని చేయండి, చేయించండి అని చెప్పారు. రకరకాల పూజలు, దేవతలు, గుడులు, గోపురాలు, తీర్థాలు వెళుతూనే ఉన్నారు. కానీ పోలీస్ స్టేషన్లు పెరుగుతూనే ఉన్నాయి, మద్యం దుకాణాలు పెరుగుతూనే ఉన్నాయి, కోర్టులు పెరుగుతూనే ఉన్నాయి, మరి తగాదాలు పెరుగుతూనే ఉన్నాయి, క్రైమ్ రేట్ పెరుగుతూనే ఉంది. ఏది తగ్గుతుంది చెప్పండి? కొత్త కొత్త గుళ్ళు కడుతూ ఉన్నారు. నేను 25 ఏళ్ళకి ఎక్కువే కావచ్చు, మొట్టమొదటిసారి మల్కాపూర్ వచ్చినప్పుడు ఏమీ లేదు. వైన్ షాప్ ఒకటి ఉంది, అక్కడ రోడ్డు దగ్గర చెట్టు కింద హనుమంతుడి బొమ్మ ఉండేది, విగ్రహం చెట్టు కింద ఉండేది అంతే. గుడి లేదు, గోపురం లేదు, మసీదు లేదు, చర్చి లేదు. మొట్టమొదటి వచ్చినప్పుడు అంతా కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అందరి ఇళ్లలో పశువులు ఉండేవి. అబ్బాయి ఏమిటి విచిత్రం, గుడి లేదు, గోపురం లేదు అని నేను అనుకున్నాను. కానీ వైన్ షాప్ అయితే ఉంది, అప్పుడు కూడా ఉంది. తర్వాత క్రమక్రమంగా అప్పుడప్పుడు వస్తూ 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 ఉండేవాళ్ళం. హైదరాబాద్లో ఉండేది కాబట్టి వస్తూ వచ్చిన కొద్దీ, ఎండు గడిచిన కొద్దీ మెల్లిమెల్లిగా గుడి అయింది. ఒక గుడి కాదు, రెండు గుళ్ళు కాదు, మూడో నాలుగో అయిపోయినాయి. చర్చిలు గుడి అయినాయి, మసీదు ఒకటి అయింది, వైన్ షాప్ ఒకటే అనుకుంటా, అది పెద్దగా అయిపోయింది. ఆ రకంగా వైన్ షాప్ పెరిగిపోయింది. ఎందుకు అంటే మనిషి ఉన్నతి చెందుతున్నారు కానీ పరిమితంగా అన్నమాట. స్కూళ్ళు కూడా రెండో మూడో అయిపోయాయి. అందరూ తీసుకెళ్ళి నిజామాబాద్లోనో హైదరాబాద్లోనో చదివిస్తున్నారు. కానీ ఆధ్యాత్మిక పరిజ్ఞానం, గుడికి వెళ్తున్నాం, మొక్కి వస్తున్నాం, అంతవరకు పర్వాలేదు. మీ పిల్లలు స్కూల్కి పోతున్నారు, వస్తున్నారు, స్కూల్కి పోతున్నారు, వస్తున్నారు, కానీ పరీక్షలో ఫెయిల్ అవుతున్నారు. ఇప్పుడు మీరు ఆలోచిస్తారా ఆలోచిస్తారా చెప్పండి? అందరూ గుడికి పోతున్నారు, వస్తున్నారు అని అందరూ జీవితంలో ఫెయిల్, ఒక్కరు కూడా జీవితంలో పాస్ కావడం లేదు. స్కూల్కి పోయి స్కూల్లో ఏం చేస్తున్నాడంటే వాడు పడుకుంటున్నాడు, వస్తున్నాడు, అలా ఉంది. కాబట్టి సంస్కరణ, మార్పు అనేది రావడం లేదు. మనిషి జీవితంలో లేదు, మనసులో లేదు, కుటుంబంలో లేదు, ఎక్కడా లేదు. ఎక్కడున్నావే గొంగళి అంటే వేసిన చోటే ఉన్నా కబళి అంటారు. అలాగే బతుకుతూ ఉన్నారు. మార్పు రావాలి. మనము పిల్లవాడు ఒకటో తరగతిలో చేర్పిస్తాం, 10వ తరగతి వచ్చేసరికి 10 ఏళ్లలో ఎంతో మార్పు కనపడుతుంది మనకు.
ఏమి చదవని వాళ్లకు, 10 ఏళ్ళు చదివిన వాళ్లకు మార్పు ఉంది. మనం పోతున్నాం, రోజు గుడికి పోతున్నారు, 10 ఏళ్ళు అయింది, ఏం మార్పు వచ్చిందమ్మా, ఏం తెలుసుకున్నావు, ఏం నేర్చుకున్నావు అంటే ఏం లేదు, సమాధానం ఏముండదు. మొక్కుతున్నాం స్వామి, పోతున్నాము, ఏదో మాకు తెలిసింది మేము చేస్తున్నాము అంటే మార్పు ఏముంది? వాడికి సర్టిఫికేట్ వస్తుంది, 10th class certificate. 10th క్లాస్తో కూడా జాబ్స్ వస్తాయి కొన్ని, అన్నీ చదువుగలుగుతాడు. మీకు ఏం నేర్చుకున్నారు? ఏమీ లేదు. ఏమీ లేని దానికి ఎందుకు పోతున్నారంటే ప్రశ్న లేదు, జవాబు లేదు. ఇక్కడికి రండి మీరు, 10 ఏళ్ళు కాదు నేను అనేది, ఒక సంవత్సరం కాదు, 6 నెలలు, ప్రతిరోజు రండి 6 నెలలు, మీకు అన్ని మంత్రాలు వచ్చేస్తాయి, ఎన్నో విషయాలు తెలుసుకుంటారు, ఎన్నో చెడు అలవాట్లు వదిలేసుకుంటారు. మేము రాసిస్తాం పేపర్ మీద, బాండ్ పేపర్ మీద రాసిస్తాను. 6 నెలలు క్రమం తప్పకుండా. సరే, ఒక రోజు నుంచి ఒక రోజు రండి పోనీ, రోజు అవసరం లేదు. మీలో మార్పు వస్తుంది, వచ్చి తీరుతుంది, ఇది గ్యారంటీ. ఈ గ్యారంటీ స్కూల్లో వాళ్ళు ఇస్తాడా? మీరు గుడికి పోతే గుడి వాళ్ళు ఇస్తారా చెప్పండి? మసీదులో ఇస్తారా వాడు? మసీదులో ఇస్తారు, ఎందుకంటే వాడు మసీదుకు పోతూ పోతూ అలా బిస్మిల్లా అంటాడు, అదైతే వస్తుంది వాడికి. కాబట్టి ఎందుకు అంటే ఇక్కడ అగ్నిహోత్రంలో శక్తి ఉన్నది, వేదంలో శక్తి ఉంది. మనిషిని మార్చడం కోసమే భగవంతుడు ఇవి రెండు ఇచ్చాడు మనకు. వేదాలు చదవండి, యజ్ఞం చేయండి, మీరు దేవతలు అవుతారు అని చెప్పాడు. దేవతలేమో కానీ దయ్యాలే కూర్చున్నాం మనం, కనీసం మనుషులుగా కూడా బతకట్లేదు. ఇంకా కుటుంబంలోనే అశాంతి పెరిగిపోయింది ఇప్పుడు, బయట కాదు, ఇప్పుడు కుటుంబమే. ఇంటికి పోవాలంటే భయపడి చేస్తున్నారు పిల్లలు, దయ్యాలు. పిల్లలకి వాడు హాస్టల్కి పోయింది పీడమైందా బాబు, హాయి ప్రశాంతంగా ఉన్నామని చాలామంది తల్లిదండ్రులు అనుకుంటున్నారు. ఎందుకంటే వాడు ఉంటే రోజుకో రకం వంటలు కావాలి, పదార్థాలు కావాలి, రకరకాల రుచులు, రకరకాల కోరికలు, ఏమేమో చేస్తుంటాడు వాడు. బండి వేసుకొని తిరుగుతూ ఉంటాడు, సెల్ ఫోన్ పట్టుకొని వదిలిపెట్టాడు, చెప్పింది వినాడు. హాస్టల్ పోతే పీడ పోయింది అనుకో. ఒకడే కొడుకు వాడు పాపం. ఆ రకంగా కాబట్టి వేదము చదివి యజ్ఞము చేస్తే తెలియకుండానే క్రమక్రమంగా మార్పు వస్తుంది. ఈ ప్రక్రియ జరగడం లేదు. రాముని జీవితం అంతా యజ్ఞయాగాది కర్మలు చేయడము, రక్షించడం. రామాయణం చదవండి, ఏమీ లేదు రామాయణం అంతా. ఎప్పుడు చూసినా యజ్ఞాలు, హోమాలు, ఆశ్రమాలు, గురువులు, మునులు, మహర్షుల దగ్గరికి పోవడం, వాళ్ళు చెప్పిన ఉపదేశాలు వినడం. రామాయణంలో కేం లేదు.
కనుక అటువంటి పరంపర మనము కోల్పోయాం. ఎప్పుడు ఇల్లు పట్టుకొని కూర్చుంటున్నారు. ఎందుకు కూర్చుంటున్నారంటే ఆ టీవీ ఒకటి ఉంది, పెద్ద టీవీ. ఎంత అంటే అది ఎంత పెద్ద టీవీ ఉంటుంది, బాగా గోనె సంచి అంత టీవీ, పెద్ద టీవీ. ఆ పెద్ద టీవీ స్టీరియోఫోనిక్ సౌండ్, అది సరిపోదు సెల్ ఫోన్, ఇవన్నీ ఎంటర్టైన్మెంట్స్ అంటారు. ఇవి ఉన్నాక ఎందుకు ఇల్లు కదిలిపోవాలి, ఎందుకు నడవాలి, ఏమొస్తుంది అన్నట్టు ఎవరి ఇంట్లో వాళ్ళు బందీలలాగా బతుకుతున్నారు, ఖైదీలలాగా బతుకుతున్నారు. ఇక ఇల్లు వదిలి రాలేరు. ఒకప్పుడు సామాజిక జీవితం ఉండేది, అంతా కలిసిమెలిసి ఏదైనా కార్యక్రమంలో పాల్గొనేవారు. ఇప్పుడు ఎవరు లేరు. ఏదైనా కార్యక్రమం అయితే భోజనం టైంకి వస్తారు, తింటారు, పోతారు, మళ్ళీ పోయి ఆ టీవీ ముందు కూర్చుంటారు, లేదంటే ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. కార్యక్రమానికి వెళ్ళినా కూడా అక్కడ ఫోన్లు ఎవరి ఫోన్ పట్టుకొని నొక్కుతూ ఉంటారు. ఎవరెవరు మాట్లాడుకునే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. ఇప్పుడు ఇదంతా కూడా ఏమిటి అంటే మనిషిని ఒంటరి వాడిని చేస్తుంది, బుద్ధిహీనుడిని చేస్తుంది. కాబట్టి మనము ఎప్పుడూ చదువుతూనే ఉండాలంటే వేదం చదవకపోతే వినండి, వినడానికైతే ఏం అవసరం లేదు కదా. చదవాలంటేనేమో భాష రావాలి, ఏకాగ్రత ఉండాలి, వాక్శుద్ధి ఉండాలి, ఎన్నో కావాలి. వినడానికి ఏం కావాలమ్మా? ఏమి అవసరం లేదు, చెవులు ఉంటే చాలు, వినబడే శక్తి ఉంటే చాలు. ప్రతి ఒక్కరు వినొచ్చు, విని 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 నేర్చుకోవచ్చు. కాబట్టి మనము ఈ సామవేద పారాయణ యజ్ఞము అని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకోసం అంటే ఏదో ఒకటి చేయాలి. మరి ఎందుకు ఉన్నది? ఎందుకయ్యా దుకాణం ఎందుకు పెట్టుకున్నాను? ఏం లేదా, ఉప్పు లేదా, పప్పు లేదా, చింతపండు లేదా అంటాడు, ఇది లేదా అది లేదా, ఏం లేకపోతే ఎందుకయ్యా దుకాణం తాళం వేసుకో అంటాడు. అలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతూనే ఉండాలి. ఎందుకు అంటే లాభమా నష్టమా అంటే ఇది కర్తవ్యము, ధర్మము, చేస్తూ పోవడమే, చేస్తూ పోవడమే. కాబట్టి మనము ఈ సామవేద పారాయణ ఇంతకుముందు యజుర్వేదం చేశాం. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేయాలి అసలు అంటే గృహస్థులు చేయాలి, సన్యాసులు కాదు. మేనేజ్మెంట్ గృహస్థులు వచ్చేసి అన్ని చూసుకోవాలి, చేయించాలి, అన్ని సమకూర్చాలి, వస్తువులు తేవాలి. కానీ ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఇక మేమే చేయక తప్పడం లేదు. కనుక మరి ఈ ఆధ్యాత్మిక ధార్మికమైనటువంటి కార్యక్రమాలు సమాజంలో జరగకపోవడం వల్ల విశృంఖలత్వము అనేది వ్యాపించింది. దాన్ని తెలుగులో విచ్చలవిడితనం అంటారు. ఇష్టం వచ్చినట్టు తిరగడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఇష్టం వచ్చినట్టు ఆలోచించడం. ఎవ్వరు కంట్రోల్ లేదన్నమాట. ఎవరి కంట్రోల్లో ఎవరు లేరు.
కనుక ఎందుకంటే ధర్మం తెలియదు కాబట్టి. ధర్మం తెలిస్తే అందరూ ధర్మం యొక్క కంట్రోల్లో ఉంటారు. తెలియకపోవడం, చెప్పకపోవడం వల్ల ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ నష్టపోతున్నారు, నష్టాలు చేస్తున్నారు. అందుకే వేదము తెలుసుకో. వేదము తెలుసుకుంటే నువ్వు బాగుపడతావు కానీ చెడిపోవు. కాబట్టి చదువు, చదువు, చదువు. శబ్ద బ్రహ్మ అన్నారు. వేదం అంటే ఏమిటి? శబ్ద బ్రహ్మ. శబ్ద బ్రహ్మ ఏం చేస్తుందంటే బుద్ధి శుద్ధి చేస్తుందండి. మీరు సర్ఫ్ వాడతారు, అదేదో టైడ్ అంటారు, ఇంకేదో సర్ఫ్ ఎక్సెల్ అంటారు, ఇంకా ఏమేమో వాడతారు బట్టలు ఉతకడానికి. అయితే కొత్త కొత్తవి, ఇంకా సంవత్సరానికి ఒకటి కొత్త కొత్తవి వాడు కంపెనీ వాడు ఇస్తూ ఉంటాడు. ఇంకా ఉతికి ఉతికి ఎంత తెల్లబడితే అంత మురిసిపోతుంటారు ఇక ఆడవాళ్ళు. ఇంకా వాళ్ళు తెల్లగా మెరిసిపోవాలి, గిన్నెలు తెల్లగా మెరవాలి, బట్టలు తెల్లగా మెరవాలి, ఇల్లు కూడా మొత్తం ఊడ్చి తూడ్చి ఇట్లా మెరిసిపోతుంటుంది, మరి మురిసిపోతుంటారు వాడు. ఈ భౌతికం అన్నమాట. బయట బయట కనబడేది తెల్లగా ఉంటే సరిపోతుందా? లోపల ఎవరు శుద్ధి చేయాలి? మనస్సు ఉంది, అదొక పాడు మనస్సు. ఆ మనస్సును ఎవరు శుద్ధి చేయాలి? ఏ సబ్బు పెడుతూ ఉంటారు? ఏ సబ్బులో నానబెడతారు చెప్పండి? ఏమీ లేవు దానికి. దానికి ఏమిటి అంటే వేద అధ్యయనము, ప్రణవ జపము, యజ్ఞ కార్యము, దీనివల్ల మనస్సు శుద్ధి అవుతుందని చెప్పారు. ఆ మనస్సు శుద్ధి చేయడానికే ఈ వేదాలు ఉన్నాయట. వేదాలు ఎందుకోసం అంటే ఊరికే ఏదో చదువుకొని పోవడానికి కాదు. అవి చదువుతూ అందులో చెప్పిన కర్మలు చేస్తూ ఉంటే మనస్సు సహజంగా శుద్ధి జరిగిపోతుంది. శుద్ధి జరిగితే ఏమవుతుంది అంటే రాగము, ద్వేషము, హింస ఇలాంటి భావనలు ఉండవు అన్నమాట. నిర్లిప్తంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. అవి జరగడం లేదు, శుద్ధి జరగడం లేదు బట్టి కోపము, తాపము, ఆవేశము, పగ, ప్రతీకారము, హింస ఎక్కడో ఎవరి మీదనో కాదు, ఇంట్లోనే ఏరా నోరు మూసుకో చెప్తలేనా అని అరుస్తుంది తల్లి. వాయిస్ ఎలా ఉంటుందంటే హార్డ్గా ఉంటుంది, చాలా కఠినంగా ఉంటుంది. మెల్లిగా చెప్పండి, ఏమిరా అరుస్తున్నావు, ఊరుకోరా బాబు. మెల్లిగా చెప్తే వినరండి వాళ్ళు, అరవాల్సిందే, అట్లా అరిస్తేనే వాళ్ళు వింటారు అంటారు. మేము అడుగుతాం ఒక్కోసారి, ఎందుకమ్మా అట్లా అరుస్తున్నాం పిల్లల మీద? మీకు తెలియదు స్వామి, వాళ్ళ పిల్లలు కదా దయ్యాలు, ఎంత అరిచినా ఇంతకంటే ఎక్కువ అరుస్తాం, ఒక్కోసారి వినరు. అంటే నువ్వు అలాగా తయారు చేశావు, మొండి మొండి వాళ్ళుగా మారిపోయారు, మెత్తడి మాటలకు వాళ్ళు వినకుండా అయిపోయారు. నీ కోపం అనేది పెరుగుతూ పెరుగుతూ వాళ్ళు కూడా అలా తయారయ్యారు. కాబట్టి ఈ కోపాలు తాపాలు అనవసరమైనవి. పోనీ దానివల్ల గొప్ప ప్రయోజనం ఉంది, గొప్ప నష్టం జరుగుతుంది, కోపం వచ్చిందని చిన్న చిన్న విషయాలే.
చిన్నవి అవేదో కింద పడిపోతుంది, అదేదో ఉన్న చోట ఉండదు వస్తువు, అది లేనందుకు కోపం. కనుక అటువంటివి ఎందుకు వస్తున్నాయంటే మనస్సు అనేది శుద్ధిగా లేదు కాబట్టి లోపల చెత్తంతా పేరుకుపోయింది. పేరుకుపోయి అది ఏదో ఒక రూపంలో బయటపడుతూ ఉంటుంది. కొంతమంది పాపం ఎన్ని తప్పులు చేసినా అస్సలు పట్టించుకోరు, నిమ్మలంగా ఉంటారు వాళ్ళు. అసలు ద్వేషం ఉండదు, పగ ఉండదు, ఎవరో అరుదుగా ఉంటారు వాళ్ళు. కాబట్టి కుటుంబం లోపల మనస్సు శుద్ధి చేయాలి అంటే మనం ధర్మకార్యాలు చెయ్యాలి. ఊరికే ఫ్యామిలీ ఫ్యామిలీ తీసుకొని హోటల్లో పోయి తినడం, సినిమాకి పోయి సినిమా చూడడం, లేకపోతే ఎక్కడో ఊటీకి, కొడైకెనాల్కు, బెంగళూరుకు పోతున్నారు ఫ్యామిలీ ఫ్యామిలీ తీసుకొని. ఏమన్నా వస్తుందా? మార్పు వస్తుందా? ఎంజాయ్ చేస్తున్నారు, వస్తున్నారు. అదే కోతి, అదే కొండముచ్చు, అలాగే నడుస్తుంది. కాబట్టి మనము వేదాలను చదువుతూ ఉండాలి, వేదోపదేశాలు వినాలి. వేదాలు చెప్పినటువంటి ముఖ్యమైన కర్మ యజ్ఞము, దీన్ని చేయాలి, చేయించాలి. అప్పుడు మీకు వద్దన్నా కూడా శాంతి మాత్రమే ఉంటుంది. ఆవేశము, పగలు, పతి ఏమీ ఉండవు, నిమ్మలంగా ఉంటాయి, ప్రశాంతంగా. మహర్షులు ఎలా ఉండేవాళ్ళు? అరణ్యంలో ఉండేవాళ్ళు. అరణ్యంలో ఏముంటాయమ్మా? అరణ్యంలో ఏముంటాయి? జింకలు ఉంటాయా? కుందేలు ఉంటాయా? అంతేనా? పులులు, సింహాలు, చిరుతపులులు, కొండ చిలువలు, పాములు, నక్కలు, తోడేళ్ళు, విషక్రిములు, క్రూర జంతువులు ఎన్నో ఉంటాయి. మరి వాళ్ళు ఎలా ఉన్నారు అడవిలో చెప్పండి. అవి వాళ్ళని తినలేదా? ఆశ్రమాల మీద దాడి చేయలేదా? చెప్పండి. నువ్వు ఎవడు పోయి ఉంటాడు అడవిలో? ఎవరు ఉండరు. మరి వాళ్ళు ఎలా ఉండగలిగారు? అప్పట్లో లైట్ కూడా లేవు, దీపం, ఆ దీపానికి నూనె కావాలి, రాత్రంతా వెలిగించుకునేవాళ్ళు. ఏదో సాయంత్రం 6-7 కాగానే దీపాలు పోతే వాళ్ళు పడుకునేవాళ్ళు. ఎలా ఉన్నారు అంటే వాళ్ళ లోపల పగలు, ప్రతీకారాలు, ద్వేషము, హింస అనే భావన లేదు కాబట్టి ఏమీ లేదు. మీ లోపల భావనలు ఉంటే సహజంగానే నీకు అందరూ శత్రువులు తయారవుతారు. నీకు లేరనుకో, నీకు మనసులో ఏమీ లేదు, ఎవరు వాడు తిట్టుకొని తిట్టుకొని నోరు నొచ్చి వాడు వెళ్ళిపోతాడు, ఎవడేం చేయలేడు. ఈ మనసు లోపల వికారాలు ఉన్నాయనుకో, అప్పుడు ఆ వికారాల వల్ల నువ్వు విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటావు. చిన్న మాటకు పగబెట్టుకుంటావు. మన పేపర్లు చదివాను, ఎప్పుడో 4వ తరగతిలో 6వ తరగతిలో కొట్లాడుకున్నారట. 60 ఏళ్ల వయసులో వాళ్ళు కొట్టుకున్నారు. ఎదురుపడ్డాడట పాత ఫ్రెండ్. అప్పుడు నన్ను 6వ క్లాస్లో ఎందుకు నాకు దెబ్బలాడావు, నన్ను కొట్టావు నేను గుర్తుపెట్టుకుని ఇప్పుడు కొడుతున్నాడు 60 ఏళ్ళు.
కేరళలో జరిగింది. ఎందుకు అంటే అలా ఉన్నాయన్నమాట రాగద్వేషాలు, పగలు, ప్రతీకారాలు పేరుకుపోతున్నాయన్నమాట. చెత్త కుండి నిండి నిండి చెత్తను తీసి పారేయకుండా ఏమవుతుంది, అందులోనే ఉండి ఉండి కుళ్ళిపోయి గబ్బు వాసన వస్తుంది. మన మనస్సు కూడా అలా అయిపోయిందన్నమాట. పేర్చుకొని పేర్కొని పేర్కొని ఆ విధంగా భార్య భర్త చంపుతున్నాడు, భర్తను భార్య చంపుతున్నాడు, ఇద్దరు కలిసి పిల్లల్ని చంపుతున్నారు. పేపర్ తిరిగేస్తే ఇవే ఎవడో బయటి వాడు వచ్చి చంపట్లేదండి, ఇవన్నీ ఇంట్లోనే జరుగుతున్నాయి ఇవన్నీ. ఎందుకంటే ఏ ఇంట్లో కూడా సత్సంగం లేదు, ధ్యానం లేదు, భజన లేదు, యజ్ఞం లేదు, గురువు లేడు, ఏది లేదు. తిందాం, తాగుదాం, గారెలు చేసుకుందాం, పకోడీలు చేసుకుందాం, లేదా తెప్పించుకుందాం, ఇంతే ఆలోచన. ఇవన్నీ ఉండి మీరు పకోడీలు తినండి, గారెలు తినండి, బూరెలు తినండి, ఏమి కాదు. ఇవి లేవు కదా, సత్సంగం లేదు, ధ్యానం లేదు కాబట్టి ఆ పకోడీలే విష గుళికలు అయిపోతుంది. కాబట్టి మనము సత్సంగము, గురువులు ఒక పరంపర వదిలిపెట్టినందుకు ఎన్ని రకాల నష్టాలు జరగాలో నష్టం జరుగుతున్నప్పటికీ కూడా మేలుకోవడం లేదు. అందరి ఇళ్లలో ఉన్నదే ఇది అని అనుకుంటున్నారు. అందరూ మునిగిపోతున్నారు, నేను మునుగుతున్నా ఏమిటి అనుకుంటున్నారు. కాబట్టి ఈ అలసత్వం అంటారు, సోమరితనాన్ని వదిలిపెట్టేసి మనము ధర్మకార్యాలు చేయకపోయినా పర్లేదు, కానీ చేసే చోటికి వచ్చి పాల్గొంటే కూడా మనం బాగుపడతాం. కాబట్టి ఇక్కడ మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం 8 రోజులుగా. రేపు 9వ రోజు, మరి బుధవారం రోజు మనం ముగిస్తున్నాం. కనుక మరి ఇటువంటి కార్యక్రమాలకు ముందు ముందు కూడా జరగాలి అనుకుంటే మీరందరూ కూడా ప్రోత్సహించండి, సహకరించండి, మీ పేర్లు ఇవ్వండి. మేము మళ్ళీ చేయాలనుకున్నప్పుడు ఒక మీటింగ్ పెడతాం. ఇలా మాకు కాదు, ఎవరైతే దీనికి సహకరించాలనుకుంటారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి ఒక కార్యాచరణ ఏ విధంగా నిర్వహించాలి, దానికి ఏం అవసరము, ఇవన్నీ చర్చించుకొని చేస్తే ఏమవుతుందంటే ఎవరికి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరందరూ కూడా మీ పేర్లు ఇచ్చిన వాళ్ళు పర్లేదు, కొంతమంది పేర్లు రాసుకున్నారు డైరీలో, కొంతమంది రాసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు నంబరు ఇవ్వండి. మరి భవిష్యత్తులో కూడా నిరంతరం జరుగుతూ ఉండాలన్నమాట. జరుగుతూ ఇప్పుడు మీరు పొలం ఉందండి, పొలంలో పంట వేస్తారు. ఎప్పుడు సంవత్సరానికి ఎన్ని పంటలు వేస్తారమ్మా? రెండా కూడా?
రెండు పంటలు కొంత.
రెండు పంటలు, మూడు పంటలు, మధ్యలో కూరగాయలు వేసుకుంటారు, పూల చెట్లు వేసుకుంటారు, ఎన్నో చేస్తుంటారు. ఒత్తుగా వదిలిపెడతారు పొలము, లేదా కౌలుకి ఇచ్చుకుంటారు. మరి ఇక్కడ ఆశ్రమంలో కూడా అలా నిరంతరం జరుగుతూనే ఉండాలన్నమాట. జరుగుతూ ఉంటేనే దాన్ని ఆశ్రమం అంటారు, లేకుంటే పాడుపడినట్టుగా ఉంటుంది. కనుక మనం నిరంతరం చేయాలి, ఇది అందరిది అని భావన అందరిలో రావాలి. మన కోసం స్కూల్ ఎవరి కోసం పెట్టుకుంటున్నారమ్మా? స్కూలు హెడ్ మాస్టర్ బతకడానికి, హాస్పిటల్ ఎందుకు డాక్టర్ బతకడానికి? చెప్పండి. చాలామంది డాక్టర్ బతుకుతున్నాడు, టీచర్ వాడు హెడ్ మాస్టర్ వాడు బతుకుతున్నాడు, వాడు బతికి 90 మందిని బతికిస్తున్నాడు కదా. మనం కూడా అంతే. మీరు పొలం పని చేస్తున్నారు, పంటలు పండిస్తే మీ ఒక్కరు బతకట్లేదు, 1000 మంది బతుకుతున్నారు. ఆ పంట తిని ఎన్నో పక్షులు బతుకుతున్నాయి, క్రిములు బతుకుతున్నాయి. కాబట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు కూడా సహకారం ఉంటే ముందుకు వెళ్తాయి. కాబట్టి సహకరించాలి. మనము మానసికంగా, వాచికంగా, శారీరకంగా, వస్తుపరంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా ఎవరికి వీలైనంత వాళ్ళు సహకరిస్తూ ఉంటే అవి నిరంతరం జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి మనం అందరి సహకారంతో మనం ఈ 8 రోజులు కూడా చేసుకొచ్చాం. ఇంకా 2.5 రోజులు మనకి ఈ కార్యక్రమం ఉంది. మీరందరూ కూడా మీ బంధుమిత్రులకు తెలియజేయండి. కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూర్ణాహుతిలో మీరందరూ కూడా చివరి బుధవారం రోజు అందరూ కూడా వచ్చి సహకరించి కార్యక్రమం జయప్రదం చేయండి. భవిష్యత్ కార్యాచరణ కూడా మనం చేద్దాము. మీ సహకారాన్ని అందించండి. మీ పేరు, నంబరు కూడా ఇవ్వండి. ఓం శాంతి.